వర్షాకాలం వానలు మొదలవుతాయి అనగానే ఓ కిలో శనగపిండి ఎక్కువ తెప్పించుకునే వాళ్ళు ఎవరున్నారో నాకు కమెంట్స్లో చెప్పేసేయండి. నేనైతే ఈ నెల కోటాలో మాత్రం కొంచెం శనగపిండి ఆయిల్ ఎక్కువే తెప్పిస్తాను. మామూలుగానే ఎక్కువ తెప్పిస్తాను అనుకోండి, ఈ నెలలో ఇంకొంచెం ఎక్కువ తెప్పిస్తాను. ఎందుకంటారా, వర్షం సాయంత్రం పడ్డం మొదలైందంటే చాలు మన తక్షణ కర్తవ్యం బజ్జీలు పునుగులు ఇలాంటివి వేసుకోవడమే కదా. ఇంకా పకోడీలు బజ్జీలు అయితే ఒక్కసారి కామన్, ఇంకా అది కాకుండా రకరకాలు ఏం వేయచ్చా, ఎలా వేడివేడిగా తినచ్చా అన్నది ఆలోచిస్తూ ఉంటాము. ఇంక నేనైతే ఈరోజు బజ్జీలు వేస్తానండి. ఎందుకంటే ఇక్కడ ఇప్పటి వరకు లేవు, కానీ ఈరోజు మార్నింగ్ నుంచి అయితే వర్షాభావ పరిస్థితులు, వర్షం చాలా ఎక్కువ పడిపోతుంది అనమాట. వర్షం ఇంత విపరీతంగా పడిపోవడానికి కారణం ఏంటో నాకు తెలియదు, కానీ బజ్జీలు వేసుకోవడానికి మాత్రం కారణం వానలేనండి. సరే ముందుగా అయితే మా వారు సరే స్టవ్ దగ్గర టీ పెట్టుకుంటున్నారని నేను చక్కగా ఈ లోపల వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక పనే ఉంది. ఇంకా శనగపిండిలో ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సోడా కలిపేసుకోవడము. బేకింగ్ సోడా అండి. సోడా అంటే నిమ్మ సోడా కలుపుతారా అని అడుగుతుంది మా పిల్ల పక్క నుంచి. అది కలుపుకోకూడదు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మా పాప వెరీ బ్రిలియంట్ క్వశ్చన్ అడిగింది. సో బేకింగ్ సోడా కలుపుకోండి, అది కూడా చిటికెడు కలిపేసుకొని చక్కగా పిండి అంతా మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకుని అందులోనే ఫస్ట్ నూనె పెట్టి నూనె కాగాక పల్లీలు వేసి వేయించేసుకోండి. పల్లీలు అయితే వేగిపోయే వరకు చక్కగా వేగిపోవడానికి గుర్తు ఏంటంటే కొంచెం కలర్ మారుతాయి, పల్లీలు ఓపెన్ అవుతాయి. అది రెండు కింద బద్దలు రెండు కింద విడిపోతూ ఉంటాయి, అప్పుడు వేగిపోయినట్టు అనమాట. అవి చక్కగా తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మళ్ళీ ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది. ఈ లోపల శనగపిండి కొంచెం తీసి పక్కన పెట్టుకోండి పకోడీల కోసం. మిగిలిన దాంట్లో కొంచెం జారుడుగా పిండి కలిపేసుకోండి. నేనైతే ఇదివరకు వీడియోస్లోనే చెప్పాను, బజ్జీలు అంటే ముందు విడిగా వేస్తానన్నమాట. ఉట్టిగా పిండి ఆయిల్లో వేస్తాను. ఆ క్రిస్పీ బజ్జీలు తింటారు మా పిల్లలు. సో నేను ఫస్ట్ అయితే అవి వేసేసాను. వేసేసాక ఇంకా పెద్ద మిర్చి ఉన్నాయి నా దగ్గర, మొన్న బజ్జీల కోసమే తెచ్చాను. వాటి కొంచెం ఘాట్లు పెట్టేసి రెడీ చేసుకుని ఉంచుకున్నాను. అండ్ పిండి కొంచెం పలుచగా ఉందనిపించి ఇంకొంచెం పిండి కూడా కలిపేసుకున్నాను అందులో నాకు తగిన క్వాంటిటీలో. మరీ బజ్జీలు తడిసరిగా ఉంటే మాకు ఇష్టం ఉండదు, అందుకని కొంచెం పలుచగానే ప్రిఫర్ చేస్తాము. అందులో నీకు పెద్ద మిర్చియే కాబట్టి ఇంకెలాగున్నా కానీ ఉల్లిపాయలు అవి పెట్టుకుని తినేస్తాం కాబట్టి ఉట్టినే తిన్నా కానీ బాగుంటాయండి. ఇంకా అంతే, బజ్జీలు వేసాక వేగిపోతూ ఉంటాయి అవి. రెండు వైపులా కాల్ చేసుకుని చక్కగా వేసే 2 నిమిషాలకి సిమ్లోనే ఉంచుకోవాలి. ఆ తర్వాత హైలో పెట్టుకుని చక్కగా రెండు వైపులా కాల్ చేసుకోవాలి. ఇక బజ్జీలు వేయించేసుకున్నానండి. ఒక వాయి అయితే అయిపోయి నాకు మా నైబర్స్కి వేస్తున్నాను. చెప్పాను కదా మా నైబర్ ఫ్రెండ్స్ వాళ్ళు నార్త్ వాళ్ళే, వాళ్ళకి మాకు కలిపి వేస్తున్నాను అనమాట బజ్జీలు. ఇంక సరే వేసేసి చక్కగా తీసి పక్కన పెట్టేస్తున్నాను. వేడి వేడిగా మిర్చి బజ్జీలు అప్పటికప్పుడు వేసుకుని తింటే బాగుంటుంది. నెక్స్ట్ టైం నేను ఒకసారి వాము చింతపండు మసాలా పెడతారు కదా, దాంతో ట్రై చేస్తాను. అంటే మీరు ఇప్పటివరకు లైక్ ఇవ్వకపోతే లైక్ ఇచ్చేస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండో వాయి కూడా వేసానండి. వేసేసి చక్కగా పక్కన అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత నేను ఇంకా ఉల్లిపాయ బజ్జీలు, ఒక వంకాయ బజ్జీ, ఒక టమాటా బజ్జీ కూడా వేయబోతున్నాను. ఆ తర్వాత కొంచెం పకోడీలు పిండి కొంచెం కలిపేసింది మిగిలితే మెత్త పకోడీలు వేస్తాను, లేకపోతే గట్టి పకోడీలు వేసేస్తాను.
వంకాయ కూడా ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే వంకాయ డైరెక్ట్గా పిండిలో ముంచి వేసేస్తే ఫ్రై అవ్వదు లోపల, అస్సలు తినలేము, వేస్ట్ అయిపోతుంది బజ్జీ. సో ఎప్పుడైనా వంకాయలు ఒక్కసారి ముందుగానే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఉల్లిపాయ బజ్జీలు కూడా వేసేస్తున్నానండి. బజ్జీలు అంటూ మొదలెట్టాక 4 రకాలు వేసేసుకుని తినేస్తే బాగుంటుంది, కానీ ఎప్పుడు ఒకటే రకం బజ్జీలు ఏం వేసుకుంటాను చెప్పండి. అందులోనూ మా వారు తినరు, కానీ తింటే వామాకు బజ్జీలు, కాలీఫ్లవర్ బజ్జీలు కూడా వేస్తాను నేను మధ్యలో ఎప్పుడైనా వెరైటీగా. బట్ అవి ఇవి తినరు మా వారు, ఇంకా అందుకని. సో ఇంకా బజ్జీలు కూడా చక్కగా రెండు వైపులా వేగాక రెండు వైపులా తీసేసి పక్కన పెట్టేసుకోండి. అవి వేగిపోయి అనిపించాక కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేస్తాయి బజ్జీలు. ఇంకా అప్పుడైతే అయిపోయినట్టు గుర్తు, తీసేసుకోవచ్చు. ఇంకా తర్వాత నేనైతే టమాటో బజ్జీను వంకాయ బజ్జీను వేసేస్తున్నానండి. వంకాయ ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, ఇంకో 3 ఉల్లిపాయలు ఉన్నాయి, ఒక ఉల్లిపాయ కట్ చేశాను, ఎన్ని బజ్జీలు వస్తే అన్ని బజ్జీలు వస్తాయని అది కూడా కట్ చేసి అయితే వేసేస్తున్నానండి నేను. బజ్జీలన్నీ భలే వేగితేనే బాగుంటాయి. కొంతమంది ఉత్తి బజ్జీలే ఇలా తినేయడం ప్రిఫర్ చేస్తారు, టొమాటో చట్నీతో కానీ టొమాటో కెచప్తో కానీ. బట్ మనకైతే ఆంధ్ర వాళ్ళం అయ్యుండి ఆంధ్ర స్టైల్లో ఉల్లిపాయలు కట్ చేసుకుని చక్కగా నిమ్మకాయ పిండుకుని ఉప్పు కారం వేసుకుని కలుపుకుని బజ్జీల్లో పెట్టుకుని తింటేనే కదా అసలు మజా. మేమైతే అదే ప్రిఫర్ చేస్తాము. బజ్జీలు వేసినప్పుడల్లా మిక్చర్ అయితే చేస్తూ ఉంటాను. సరే, మన ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ బజ్జీలు తింటేనే అసలు తిన్నట్టు అనిపిస్తుంది. రాజమండ్రి వెళ్ళి బజ్జీలు వేసిన సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి, అక్కడైతే ఆల్మోస్ట్ లేవనే చెప్పాను. బట్ ఎటొచ్చి ఏంటంటే పూణేలో పొరపాటున బజ్జీలు అంటే ఇక్కడ ఆలు బజ్జీ ఒకటి దొరుకుతుంది, మిర్చి బజ్జీ లాంటివి దొరకడం కష్టం లేని. కానీ ఒక్క చోట గోదావరి అని డీసీలో ఉంటుంది ఒక ప్లేస్, అక్కడైతే మిర్చి బజ్జీ కూడా దొరుకుతుంది, ఉల్లిపాయలు అది పెట్టిస్తారు, బాగుంటుంది. బట్ అది తప్ప మనకి ఇక్కడ బజ్జీలు దొరకడం అంటే చాలా గగనం అనమాట. అందుకని ఎప్పుడు వేసుకోవాలన్నా ఇంట్లో వేసుకోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్. Thank you.